Hello viewers, welcome to Miracle World YouTube channel. నేను మీ మనుశ్రీ.
కృత్రిమ మేధ AI గత రెండేళ్లుగా సాంకేతిక రంగంలో ఇదే పెద్ద టాపిక్. ఎక్కడ చూసినా దీని మీదే చర్చ. చూస్తుండగానే ప్రయోగశాలలను దాటుకొని నిత్య జీవన స్రవంతిలోకి చొచ్చుకొని వచ్చేసింది. ఇందుగలదందులేదని చెప్పటానికి వీల్లేకుండా రోబోల దగ్గరి నుంచి గృహోపకరణాల వరకూ విస్తరించింది. ఇటీవల అమెరికాలోని లాస్వేగాస్లో నిర్వహించిన కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్ షో CES 2025 లోనూ ఇది కొట్టొచ్చినట్టు కనిపించింది. ఇందులో ఏఐతో సమ్మిళితమైన వినూత్న గ్యాడ్జెట్లు, రోబోలు, ఉపకరణాలు అందరినీ సంభ్రమాశ్చర్యాలకు గురిచేశాయి. వాటిల్లో కొన్నింటి విశేషాలు ఇవి. Ropet AI pet robo. అవటానికి రోబో జంతువే అయినా మనస్కు సాంత్వన కలిగించటం, తోడుగా ఉండటం విశేషం. ఇది తన పెద్ద పెద్ద కళ్లతో ఆశ్చర్యం ఒలకబోస్తుంది. సంతోషం ప్రకటిస్తుంది. విచారాన్ని ప్రదర్శిస్తుంది. తల మీద నిమిరితే సెన్సర్ల ద్వారా స్పర్శను గుర్తించి, హాయి భావన కలగజేస్తుంది. గారాబంతో కూడిన చిన్న అరుపులతో కట్టి పడేస్తుంది. మొత్తంగా తనను ప్రేమించేలా చేసుకుంటుంది. మనల్ని ప్రేమిస్తుంది. దీన్ని పని చేస్తున్నప్పుడు బల్ల మీద పెట్టుకోవచ్చు. వెంట ఎక్కడికైనా తీసుకెళ్లి, పక్కనే కూచోబెట్టుకోవచ్చు. నిరంతరం మనల్నే గమనిస్తూ హావ భావాలను పసిగడుతుంది. దీని ముక్కు నిజానికి ఒక కెమెరా మరి. అసలది కెమెరా అంటే నమ్మబుద్ధి కాదు. అంత సహజంగా అమర్చారు. ఇది యజమానులను గుర్తుపెట్టుకోవటమే కాదు. ఇతరులనూ గుర్తిస్తుంది. మనం చెప్పేది శ్రద్ధగా వింటుంది. బాధలో ఓదారుస్తుంది. అవసరమైతే సలహాలూ ఇస్తుంది. మరో ముఖ్య విషయానికి దీనికి ప్రత్యేక వ్యక్తిత్వం ఉండటం. కృత్రిమ మేధ సాయంతో క్రమంగా నేర్చుకుంటుంది. వాడుతున్న కొద్దీ మన అవసరాలకు అనుగుణంగా వ్యక్తిత్వాన్ని రూపొందించుకుంటుంది. న్యూరల్ రిస్ట్ బాండ్గడియారం మాదిరిగా ఓ పట్టీని మణికట్టుకు ధరిస్తారు. అప్పుడు చేయి ఏకంగా కంప్యూటర్ మౌజ్గానో రిమోట్ కంట్రోల్గానో మారుతుంది. ఆయా పరికరాలను చేత్తో తాకకుండానే వివిధ పనులు చేసుకుంటారు. ఇదేం చిత్రమో అనుకోకండి. ముద్రా లింక్ గమ్మత్తు. ఇది మొట్టమొదటి NeuralWristband. Android, macOS, Windows పరికరాలన్నింటికీ పనికొస్తుంది. ఏఐ ఆల్గోరిథంలతో కూడిన ప్రత్యేకమైన సెన్సర్లు ఎన్నో ఇందులో నిక్షిప్తమై ఉంటాయి. అందువల్ల మణికట్టు కదలికలు, చేతి సైగలతోనే పనులు చేసుకోవచ్చు. WallpaperTV కొన్నప్పుడు దాంతో పాటు వాల్ మౌంట్, స్టాండ్ కూడా వస్తాయి. విద్యుత్తు సరఫరా కోసం వైర్లు సరేసరి. ఇవేవీ లేకపోతే? పూర్తిగా వైర్లెస్తోనే పనిచేస్తే? కిటికీ అద్దానికో, నున్నటి గోడకో వాల్ పేపర్ మాదిరిగా వేలాడదీస్తే? డిస్ప్లేస్ టీవీ అచ్చం అలాగే ఉంటుంది. రీఛార్జ్ చేసుకోగల ప్రత్యేక బ్యాటరీతో కూడుకొని ఉండే దీనికి విడిగా విద్యుత్తు సరఫరా అవసరమేమీ ఉండదు. వీటి వెనకాల పూర్తిగా చదునుగా ఉంటుంది. సక్షన్ సాయంతో గోడకు, గాజుకు అంటుకొని ఉంటుంది. గేమ్ కన్సోల్లాంటి పరికరం సాయంతో ఆన్ చేసుకోవచ్చు. ఏఐ ఆధారిత డిస్ప్లేస్ ఓఎస్తో పనిచేసే దీంతో వీడియో ప్రసారాల దగ్గరి నుంచి ఈమెయిల్స్ పంపటం వరకూ ఎన్నెన్నో పనులు చేసుకోవచ్చు. అదీ వాయిస్ కమాండ్స్తోనే. స్మార్ట్ కళ్లద్దాల్లో Holiday Smart Glasses తీరే వేరు. దీని డిస్ప్లే లెన్స్లో ఉండదు. ఫ్రేమ్లోనే సమ్మిళితమై ఉంటుంది. ఇది 3.5 అంగుళాల తెర మాదిరిగా దృశ్యక్షేత్రంలో టెక్స్ట్, ఇమేజ్లను చూపిస్తుంది.
కుడివైపు లెన్సులో పైకి చూస్తే డిస్ప్లే యాక్టివేట్ అవుతుంది. ఇందులో టెక్స్ట్, పదాలు, గుర్తుల వంటివి ఆకుపచ్చ గ్రాఫిక్స్ రూపంలో కనిపిస్తాయి. ఈ కాంతి కళ్లలో పడుతుంది. బయటి వారికిదేమీ కనిపించదు. ప్రకాశవంతమైన పగటి వెలుగులోనూ ఈ డిస్ప్లే కనిపించటం విశేషం. బ్లూటూత్తో అనుసంధానమై పనిచేసే ఈ స్మార్ట్ గ్లాసెస్ను మంచి ఏఐ అసిస్టెంటని చెప్పుకోవచ్చు. అప్పటికప్పుడు 40 భాషల రకాల భాషలను అనువదిస్తుంది. లైవ్లో దారులను చూపిస్తుంది. నోటిఫికేషన్స్, టెక్స్ట్ను టెలిప్రాంప్టర్ రూపంలో తెలియజేస్తుంది. ఇయర్బడ్స్ మన రిక్వెస్ట్లను విశ్లేషిస్తే, అవసరాలకు అనుగుణంగా వైద్యుడిగానో, సహాయకుడిగానో, ఫిట్నెస్ కోచ్గానో, ట్రావెల్ గైడ్గానో, న్యాయ నిపుణుడిగానో సలహాలు, సూచనలు ఇస్తే, నేచురా ఉమానా తయారుచేసిన AI HumanPods అలాగే ప్రవర్తిస్తాయి. చెవులకు ధరించే వీటి వెలుపలి భాగం చేతి స్పర్శకు స్పందిస్తుంది. ఇవి ఏఐ పీపుల్ అనే ఎల్ఎల్ఎం ఆధారిత ఏఐ ఏజెంట్స్ సేవలను అందిస్తాయి. వీటి గొంతులు, వ్యక్తిత్వాలు వేర్వేరుగా ఉంటాయి కూడా. చాట్జీపీటీ, క్లాడ్తో పాటు ఎన్ని ఎల్ఎల్ఎంలనైనా ఎంచుకోవచ్చు. నేచరోఎస్తో పనిచేసే ఇవి వినటం కన్నా కన్వర్జేషన్లకే ఎక్కువగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. వీటి కోసం ప్రత్యేకించిన యాప్ను స్మార్ట్ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని బ్లూటూత్తో ఫోన్కు అనుసంధానం చేసుకుంటే చాలు. అవసరమైన విషయాలను అడిగేయొచ్చు. మన ప్రశ్నలను మైక్రోఫోన్ ద్వారా విని ఏఐ ఏజెంట్స్ మనుషులు మాట్లాడినట్టే సమాధానాలిస్తాయి. ఫోన్ ద్వారా ఫొటోలను తీసి, వాటి గురించి అడిగినా జవాబులిస్తాయి.
మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.